హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కొబ్బరి అన్నాన్ని తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని చక్కగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. బియ్యం నానేలోపు ఒక కప్పు కొబ్బరిని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోనికి కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని కొబ్బరి పాలను సపరేట్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు సరిపోతాయి. కొబ్బరి పాలు పోసుకున్న తర్వాత దీనిలోనికి టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ విధంగా కొబ్బరి అన్నాన్ని వండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాణలి పెట్టుకొని 3 స్పూన్స్ నెయ్యి వేసుకొని దానిలోనికి హాఫ్ కప్పు జీడిపప్పు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ క్రష్ చేసుకున్న మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి 5 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కోసుకొని ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి ఒక 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి వేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ తాలింపుని కొబ్బరి అన్నంలోనికి వేసుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా కలిసేలా అన్నంతో కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అంతా చక్కగా కలిసింది. ఈ కమ్మనైన కొబ్బరి అన్నాన్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.